Welcome to our channel. శనిదేవుడి యొక్క ప్రత్యేకమైన కృప నవంబర్ పదిహేను వరకు కూడా ఐశ్వర్యాన్ని ప్రసాదించబోతున్న ఈ రాశులకు. వేద జ్యోతిష శాస్త్రంలో శనికి చాలా ప్రాధాన్యత ఉంది. శనికి కట్టుబాట్ల గ్రహంగా పరిగణిస్తారు. అంతేకాదు, శని గ్రహాన్ని గురువుగా, ఒక వ్యక్తి జీవితాన్ని క్రమశిక్షణలో జీవించమని బోధించే గ్రహంగా చెప్తారు. రెండు వేల ఇరవై నాలుగులో శని కుంభరాశిలో ఉన్నాడు. ఈ సంవత్సరం శని సంచారం ఉండదు. కానీ రెండు వేల ఇరవై నాలుగులో శని కాలానికి అనుగుణంగా తిరోగమనం మరియు ప్రత్యక్షం కావటం జరుగుతుంది. శని తిరోగమనంతో పాటు ఈ ఏడాది కీలక మార్పులు ఉన్నాయి. దీని కారణంగా వివిధ రాశుల వారి జీవితంలో కీలకమైన మార్పులు ఉండవచ్చు. ఈ సంవత్సరం కుంభరాశిలో శని ఉదయించడం మరియు దహనం చేయడం వల్ల వివిధ రాశిచక్రాల యొక్క స్థానికులు వరుసగా అనుకూల మరియు ప్రతికూల ఫలితాలు పొందుతారని శని ప్రత్యక్ష రాశులని చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా నవంబర్ పదిహేను వరకు కూడా శని తిరోగమనంలో ఉంటాడు. శనిదేవుడు ఇరవై తొమ్మిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాలు కుంభరాశిలో తిరోగమనంలో పొందాడు. శని తిరోగమనము కుంభరాశిలో నవంబర్ పదిహేను వరకు కొనసాగుతుంది. నవంబర్ పదిహేను శని తిరోగమనం నుంచి ప్రత్యక్షమవుతుంది, నేరుగా కదులుతుంది. దీనివల్ల ముఖ్యంగా ఈ యొక్క రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏంటో తెలుసుకుందాం. మేషరాశి వారు. శని తిరోగమన కాలంలో మేషరాశి జాతకులకు కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో ఈ యొక్క మేషరాశి జాతకులు ఆదాయం స్థాయిలు పెరుగుతుంది. ఈ రాశి జాతకులకు అన్ని మార్గాలు ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. ఈ యొక్క సమయంలో మేషరాశి జాతకులు నూతన గృహాలు, వస్తువులను కొనుగోలు చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల లాభాలు ఇస్తాయి. ధనుస్సు రాశి వారు. ధనుసు రాశి వారికి శని తిరోగమన కాలం అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో ధనుసు రాశి జాతకులు వర్తక వ్యాపారాలకు గణనీయమైన లాభాలు వస్తాయి. విదేశాలకు వెళ్ళిన వారు ఆర్థికంగా పురోగతిని పొందుతారు. ఈ యొక్క సమయంలో ఆకస్మిక ధనలాభాలు పొందుతారు. పోటీ పరీక్ష సిద్ధమైన వారికి విజయాలు సాధిస్తారు. కుంభరాశి వారు. శని తిరోగమన దశంలో కుంభరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఈ యొక్క సమయంలో కుంభరాశి వారికి శుభప్రదంగా, ఫలవంతంగా ఉంటుంది. ఉద్యోగాలు, వ్యాపారాలు చేసే వారికి ఆర్థికంగా గణనీయమైన లాభాలు పొందుతారు. ఇది స్థానికుల ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. రాజకీయ రంగంలో గణనీయమైన విజయాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.